ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా దాన్ని ఆపివేయాలంటూ చేస్తున్న ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి న్యూ డెమోక్రసీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజెప్తూ, తెలంగాణ సివిల్ సొసైటీ తరఫున వారికి మళ్ళీ ఒక ప్రత్యేకమైన అభినందనలు కూడా. ఎందుకంటే ఈ ప్రయత్నం చాలా ఇతర రాజకీయ పార్టీలు చేయవలసిన సందర్భంలో చేయలేని సమయంలో మీరు మీనేసుకొని దీన్ని చేయటం అనే దాన్ని ఓ పక్కంగా అభినందిస్తూ, ఇవాళ మనం ఉన్న సందర్భం అయితే ఒకటి క్లారిటీగా వచ్చింది ఏంటి అంటే, తెలంగాణ సివిల్ సొసైటీ చేస్తున్న ఇవాళ మొత్తంగా ఒక విధమైన పరిస్థితి, తెల్లారేసరికి ఎంత విషాదం అలుముకుంటుందో, మన ఇండ్లలో సమాజంలో ఎంత విషాదం అలుముకుంటుందో తెల్లారేసరికి మనం ఊహించని స్థితిలో ఉన్నాం. ఎంతమందిని చంపేస్తారో, ఎంతమంది మనుషుల్ని చంపేస్తారో, మానవీయతను సంపాదించుకున్న మనుషుల్ని, స్పందించే గుణం కలిగిన మనుషుల్ని ఎంతమందిని చంపేస్తారో తెలియని స్థితిలో ఉన్నాం. ఈ పరిస్థితుల్లో ఇంత విషాదం అలుముకున్నటువంటి పరిస్థితి ఓ పక్కగా ఉన్నటువంటి సమయంలో ఈ పరిస్థితుల్లో తెలంగాణ పౌర సమాజం ఒక అడుగు ముందుకు వేసి చర్చల కోసం పిలిచినప్పుడు మావోయిస్టు పార్టీ స్పందించి చర్చలకు సిద్ధమని ప్రకటించినందుకు వారికి అభినందనలు, నేనైతే స్పష్టంగా కృతజ్ఞతలు కూడా తెలియజెప్తా ఉన్నాను. మావోయిస్టు పార్టీ స్పందించడం, ఆ చర్చల వైపు అడుగు వేయడం, నిజంగా పేరుకుపోయిన ఒక సంక్షోభం నుంచి, ఒక విధంగా మనలో ఏర్పడ్డటువంటి ఒక విధమైన వాతావరణం నుంచి, ఒక క్షోభితమైనటువంటి పరిస్థితి నుంచి మావోయిస్టు పార్టీ ఒక అడుగు ముందుకు వేసి చర్చలకు సిద్ధమని ప్రకటించింది. ప్రకటించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజెప్తూ, ఇప్పుడు దీనికి ప్రతిస్పందనగా కగార్ని, ఆపరేషన్ కగార్ని నిలిపివేయవలసినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీదనే ఉన్నది. ఇప్పుడు మనందరి ఒత్తిడి ప్రభుత్వం ఆపరేషన్ కగార్ని ఆపివేసేసి బేషరతుగా చర్చలకు సిద్ధం కమ్మని మనం ఇక్కడి నుంచి మరొక మారి గట్టిగా పిలుపునివ్వాల్సిన సందర్భం ఉన్నది. ఇది ఒక కీలకమైనటువంటిది. అదే సమయంలో ఒకటి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. దాదాపుగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ రెండు ఒకటి జరిగితే మూడవది గుంపుగా పౌర సమాజంగా మనకు ఆల్రెడీ గతంలో చర్చల్ని ముందుకు తీసుకుపోయినటువంటి ఓ అనుభవం కూడా ఉన్నది. కన్నబిరాన్ లేకపోవచ్చు, లేక బాలగోపాల్ సార్ లేకపోవచ్చు, లేకపోతే మనకు ఆ తరంలో దాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి ఎస్ఆర్ శంకరన్ సార్ లేకపోవచ్చు, కానీ ఆ అనుభవాల్ని కొనసాగించిన హరగోపాల్ సార్ నుంచి కోదండరాం సార్ దాకా చాలా మంది అంటే ఆ చర్చల్ని ముందుకు తీసుకుపోయినటువంటిది ఇంకా ఉన్నది. ఇప్పుడున్నటువంటి సందర్భంలో ఈ అనుభవాల రీత్యా మనం పౌర సమాజాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళాలి. అట్ the same time కేంద్ర ప్రభుత్వం చేస్తున్న టెర్రరిస్ట్ చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని నిజంగా ఇవాళ చెప్పాలి అంటే దాదాపు 1,71,000 మంది ప్రతి సంవత్సరానికి సూసైడ్ చేసుకుంటూ ఉన్నారు. ఆ ప్రభుత్వం చేసే చర్యల కంటే ఇంకా అంటే ఆ చర్యల ఫలితంగానే ఇన్ని ఆత్మహత్యలు జరుగుతున్నాయి. రెండవది, రోజుకు 500 మంది రోడ్ యాక్సిడెంట్ డెత్లు జరుగుతున్నారు వీళ్ళ ఇంజనీరింగ్ తప్పిదాల ఫలితంగానే. మూడవది, మీరు తీసుకొచ్చినటువంటి ఆవిష్కరణల ఫలితంగా, కరోనా కాలంలో తీసుకొచ్చినటువంటి వైద్యం ఫలితంగా, సూది మందుల ఫలితంగా ఎంతమంది చనిపోయినారో మనకు తెలుసు. మీరు తీసుకొచ్చిన, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన, తీసుకున్న రాజకీయ పార్టీ నుంచి తీసుకున్న ఎలక్టోరల్ బాండ్స్ తీసుకొచ్చి ఎంతమందిని మెడిసిన్కు, నాసిరకపు మెడిసిన్కు కేంద్ర ప్రభుత్వం బలి చేసిందో మనకు తెలుసు. ఇన్ని హత్యలు పక్కంగా చేస్తూ ఇవాళ మనిషి గురించి మాట్లాడుతున్నటువంటి ఆదివాసీల మీద, వాళ్ళకు అండగా ఉన్నటువంటి ఆ మనుషుల మీద ఇంకా చంపుతున్నటువంటి తీరు, వాళ్ళని టెర్రరిస్టులుగా మాట్లాడుతున్న తీరు ఆక్షేపణీయం. ఏది ఏమైనా ఇవాళ చర్చల సందర్భంలో ఒకటే మనం గుర్తు చేయవలసింది, అది ఏంది అంటే మనుషుల్ని మనం కాపాడుకోవడం ఎట్లా మనం గుర్తించాం. మొన్ననే పాలస్తీనా సంఘటనలో చూశాం, గాజాలో ఏం జరిగిందో చూస్తున్నాం. చిన్న పిల్లల్ని దాదాపు 18,000 మంది పిల్లల్ని చంపినారు. చర్చలు ప్రకటించిన తర్వాత కూడా చంపుతూ పోతూ ఉన్నారు. ఇవాళ చర్చలకు సిద్ధమని ప్రకటించిన తర్వాత రేపు మళ్ళీ ఇదే దండకారణ్యంలో ఈ మరణాలు జరగబోవని మనం అనలేము. ఖచ్చితంగా వీళ్ళు ఒక